హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ మొక్క చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఉత్తరేణి మొక్క అంటారు. ఇంకో నేను దీన్ని పీకుతున్నా చూడండి ఫ్రెండ్స్. చూడండి, దీని వేళ్ళు ఇక్కడ వరకు కట్ చేసుకొని దీన్ని క్లీన్ చేసుకొని పండ్లు తోముకుంటే పండ్లు చాలా తెల్లగా అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, మీ ఇంటి చుట్టుపక్కల ఉంటుంది మొక్క. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ నా కోసం. చాలా వైట్గా అవుతాయి ఫ్రెండ్స్. పండ్ల మధ్యలో ఏమన్నా పాచు ఇట్లా ఏమన్నా ఉన్నా కానీ మస్తు క్లీన్ అవుతుంది. చూడండి, ఈ వీడియో గిన మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నా కోసం, ఓకేనా? క్లీన్ చేసినాక ఇలా అవుతుంది చూడండి ఫ్రెండ్స్.